Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము హిస్టరీ నుండి ప్రాక్టీస్ బిట్స్ అయితే చూసుకుందాము. ప్రాచీన భారతదేశ చరిత్ర అనే టాపిక్కి సంబంధించి మనము ఈరోజు అయితే బిట్స్ చూసుకుందామండి. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఇదే విధంగా మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ వీడియోస్ అయితే చేస్తున్నాము. అండ్ అలాగే అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను. Previous and practice bits videos చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను అండ్ ప్రిపరేషన్ ప్లాన్ వీడియోస్ చేస్తున్నాను. ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఈ వీడియోస్ ప్లేలిస్ట్ వచ్చేసరికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఇంతవరకు చేసినవన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చక్కగా చూసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను త్వరగా ప్రిపేర్ చేస్తాను. అండ్ మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వండి. ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను కదా. సో ఖచ్చితంగా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో అయిపోతూ ఉండండి. సో ఫస్ట్ క్వశ్చన్ అయితే మనం చూసేద్దామమ్మా. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఆర్యుల కాలానికి సంబంధించి గవ్యుతి అనగా ఏమిటి? ఫస్ట్ వన్ వేగం, సెకండ్ వన్ త్వరణం, థర్డ్ వన్ కాలం, ఫోర్త్ వన్ దూరం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, దూరం. ఆర్యుల కాలానికి సంబంధించి గవ్యుతి అనగా దూరం అమ్మ. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యుల కాలం అనుసరించి క్రింద ఇవ్వబడిన అంశాలను పరిశీలించి సరైన జవాబును గుర్తించండి. ఏ వీరి కాలంలో స్త్రీకి పురుషులతో సమాన హోదా ఉండేది. బి స్త్రీలు వేదాలను అభ్యసించేవారు మరియు కొందరు వేద శ్లోకాలు రచించేవారు. So options first one A మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ప్రతి క్వశ్చన్కి కూడా ఒక three to five seconds time ఇస్తాను. సో ఆన్సర్ కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ప్రతి వీడియో కూడా లైవ్ రూపంలో అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని అటెంప్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి అమ్మా. ఒక టైం పెట్టేసి నేను మీకు ఆ టైంలో ప్రతిరోజు కూడా వీడియోస్ లైవ్ రూపంలో అయితే మీకు ఎగ్జామ్స్ ఈ విధంగా అయితే కండక్ట్ చేస్తుంటాను. సో ఆన్సర్ తప్పు రాసినా రైట్ రాసినా మీరు కామెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తారనుకోండి, అప్పుడు నేను చెప్పేటప్పుడు మీకు అది గుర్తుంటుంది. ఓకేనా? సో ఆన్సర్ అయితే కామెంట్ చేస్తారా మరి? Third one is the right answer. A మరియు బి ఈ రెండు కూడా మనకి సరైనవే. ఏంటి? ఆర్యుల కాలం అనుసరించి సరైన జవాబు గుర్తించాలన్నారు. సో ఆర్యుల కాలంలో స్త్రీకి పురుషులతో సమాన హోదా ఉండేది. అలాగే స్త్రీలు వేదాలను అభ్యసించేవారు మరియు కొందరు వేద శ్లోకాలు రచించేవారు. స్త్రీలు కూడా వేదాలను అభ్యసించేవారు. ఎవరి కాలంలో? ఆర్యుల కాలంలో. అలాగే ఎవరి కాలంలో స్త్రీ పురుషులతో సమాన హోదా ఉండేది? ఆర్యుల కాలంలో స్త్రీకి కూడా పురుషులతో సహా సమాన హోదా అనేది ఉండేది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇవ్వబడిన అంశాలను అనుసరించి సరైన జవాబులను గుర్తించండి. ఏ ఆర్యుల కాలంలో వర్ణం అనేది రంగు కోసం ఉపయోగించే పదము. బి గిరిజన సమాజం ఆర్యుల కాలంలో యోధులు, పూజారులు మరియు ప్రజలు అని వివిధ రకాలు ఉండేవారు.
సి ఋగ్వేద ప్రజలు పశుపోషణపై మెరుగైన జ్ఞానం కలిగి ఉండేవారు. ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఏ మరియు సి, సెకండ్ వన్ బి మరియు సి, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏ బి మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, A మరియు సి. ఆర్యుల కాలంలో వర్ణం అనేది రంగు కోసం మాత్రమే ఉపయోగించే పదము. ఓకేనా? వర్ణము అంటే ఒక జాతి అని మనకు అర్థమొస్తుంది, కానీ ఆర్యుల కాలంలో ఏంటి, వర్ణం అనేది కేవలం ఒక రంగు కోసం మాత్రమే ఉపయోగించినటువంటి ఒక పదము. అలాగే ఋగ్వేద ప్రజలు పశుపోషణపై మెరుగై మెరుగైన జ్ఞానం కలిగి ఉండేవారు. ఋగ్వేదం యొక్క ప్రజలు ఏం చేసేవారమ్మా? పశు పోషణపై మెరుగైన జ్ఞానం కలిగి ఉండేవారు. సో ఈ రెండు కూడా మనకి సరైన సమాధానాలు. Answer first one is the right answer. So next question, క్రింది వాటిలో ఋగ్వేద కాలంలో నదుల పేర్లను జతపరచండి. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఋగ్వేద నామము, రైట్ సైడ్ చూసుకుంటే ప్రస్తుత పేరు. సో ఇక్కడ ఋగ్వేద నామంలో A Vitasta, B Drishadvari, C Asikni, D Parushti. So right side first one Jhelum, second one Sugar, third one Chenab, fourth one Ravi. So options first one A one B two C three D four, second one A two B one C three D four, third one A two B four C three D one, fourth one A one B two C four D three. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, A two B four C three D one, A two B four C three D one అమ్మా. అంటే చూడండి ఇక్కడ విటాస్టా వచ్చేసరికి షుగర్, ఋగ్వేద నామంలో విటాస్టా అని ప్రస్తుత పేరు షుగర్ని అనేవాళ్ళు. అలాగే దృషద్వారి వచ్చేసరికి రావి, దృషద్వారి అనేది ఋగ్వేద నామం అయితే ప్రస్తుతం పేరు రావి. అలాగే అసిక్ని వచ్చేసరికి చీనాబమ్మ, ఋగ్వేద కాలంలో అసిక్నిని ఇప్పుడు చీనాబ్గా పిలుస్తున్నాం. ఇవి నదుల పేర్లు. ఓకేనా? అలాగే ఋగ్వేద కాలంలో పరుష్టి అనే నదిని ఇప్పుడు మనము జీలం అని పిలుస్తున్నాం. ఓకేనా? ఋగ్వేద కాలంలో విటాస్టా అంటే ఇప్పుడు షుగర్ నది, అలాగే దృషద్వారి అంటే రావి నది, అలాగే అసిక్ని అంటే చీనాబ్ నది, పరుష్టి అంటే జీలం నది. ఓకేనా? So answer third one is the right answer. So next question, Rigveda కాలం నాటి విదేశీయుల పవిత్ర గ్రంథమైన జందా అవెస్తా ఏ దేశీయులకు సంబంధించినది? ఫస్ట్ వన్ ఇండో ఆర్యన్లు, సెకండ్ వన్ ద్రావిడ్లు, థర్డ్ వన్ ఇరానియన్లు, ఫోర్త్ వన్ ఇండో యూరోపియన్లు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, ఇరానియన్లు. ఋగ్వేద కాలం నాటి విదేశీయుల పవిత్ర గ్రంథమైన జెండ్ అవెస్తా ఏ దేశీయులకు సంబంధించింది అంటే ఇరానియన్లకు సంబంధించింది. సో నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మ సత్య జగన్మిథ్య అనే వాక్యం ఏ ఉపనిషత్ నుండి తీసుకున్నారు? First one Brihadaranyakopanishad, second one Mundakopanishad, third one Chandogyopanishad, fourth one Jabala Upanishad. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Chandogyopanishad. బ్రహ్మసత్య జగన్మిథ్య అనే వాక్యం చాందోగ్యోపనిషత్ నుంచి తీసుకోవడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇవ్వబడిన అంశాలను పరిశీలించి సరైన జవాబును గుర్తించండి. ఏ ఆర్యుల తొలి వైదిక కాలంలో వేద దేవతలను భూమి, వాతావరణ మరియు ఖగోళ వర్గాలుగా వర్గీకరించారు. బి ప్రకృతి శక్తులను సర్వోన్నత భగవంతుని స్వరూపంగా ఆరాధించారు. So options first one A మరియు బి, సెకండ్ వన్ ఏ మాత్రమే, థర్డ్ వన్ బి మాత్రమే, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, A మరియు బి. సరైన జవాబు ఏంటంటే ఆర్యులు తొలి వైదిక కాలంలో వేద దేవతలను భూమి, వాతావరణ మరియు ఖగోళ వర్గాలుగా వర్గీకరించారు. అలాగే ప్రకృతి శక్తులను సర్వోన్నత భగవంతుని స్వరూపంగా ఆరాధించారు కూడా ఎవరు? ఆర్యులు. ఓకేనా? ఈ రెండు కూడా మనకి సరైనవే. సో నెక్స్ట్ క్వశ్చన్, తొలి వేద కాలాన్ని అనుసరించి క్రింది ఇవ్వబడిన వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. ఏ వీరికి విగ్రహారాధనపై నమ్మకం లేదు. బి ఆధ్యాత్మిక కారణాల వల్ల ప్రజలు పూజించలేదు కానీ ప్రజా పశు సంక్షేమం కోసం ఆరాధించేవారు. సి వేద స్తోత్రాలు పఠించడం, యజ్ఞాలు పూజలలో నిర్వహించడం చేసేవారు. So options first one A మరియు బి, సెకండ్ వన్ బి మరియు సి, థర్డ్ వన్ ఏబి మరియు సి, ఫోర్త్ వన్ ఏ మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So third one is the right answer, A B మరియు సి. తొలి వేద కాలాన్ని అనుసరించి సరైన సమాధానాలు మూడు వస్తాయమ్మా. ఈ తొలి వేద కాలం నాటి ప్రజలకు విగ్రహారాధనపై నమ్మకం లేదు. అలాగే ఆధ్యాత్మిక కారణాల వల్ల ప్రజలు పూజించలేదు, కానీ ప్రజా పశు సంక్షేమం కోసం ఆరాధించేవారు ఎవరు? తొలివేద కాలం నాటి ప్రజలు. అలాగే వేద స్తోత్రాలు పఠించడము, యజ్ఞాలు పూజల్లో నిర్వహించడం కూడా వీరు చేసేవారు. ఓకేనా? ఈ మూడు కూడా మనకి సరైనవే. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన మలివేద కాలాన్ని అనుసరించి సరికాని అంశాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్, ఈ కాలంలో స్త్రీలకు గౌరవ మర్యాదలు క్షీణించాయి. సెకండ్ వన్, భూభాగాన్ని సూచించే రాష్ట్రం అనే పదం తొలిసారి మలివేద కాలంలో ప్రస్తావించబడింది. థర్డ్ వన్, సభా సమితులు ఈ కాలంలో నిలకడగా సాగాయి. ఫోర్త్ వన్, ఈ కాలంలో ఎలాంటి పన్నులు మరియు కబ్జాలు వసూలు చేయలేదు, కబ్బాలు వసూలు చేయలేదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. సరి కాని అంశం అన్నారు. సో మనకి ఇప్పుడు అప్లికేషన్ టైప్లో క్వశ్చన్స్ రావడం వల్ల ప్రతిదీ కూడా ఇలా జతపరచడాలు కానీ, సరైనది సరికానిది అని కానీ, లేదా కొన్ని అంశాలు కొన్ని నిర్ధారణలు ఇచ్చి ఈ విధంగా అయితే మనకు క్వశ్చన్స్ ఇవ్వడం కానీ జరుగుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి ముందుకైతే వెళ్ళండి ఆన్సర్ అయితే. ఎందుకంటే ప్రతిదీ కూడా ఎంత బాగా చదివితే కానీ ఈ రోజుల్లో మనకి మంచి మార్క్స్ అయితే రావడం కష్టం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేయండి అమ్మా. So answer fourth one is the right answer. చూసుకోండి, ఈ కాలంలో ఎలాంటి పనులు మరియు కబ్బాలు వసూలు చేయలేదనేది తప్పుది. మరి కబ్బాలు వసూలు చేశారు. అయితే రైట్ అయినవి ఏంటేంటి? ఈ కాలంలో స్త్రీలకు గౌరవ మర్యాదలు క్షీణించాయి. ఎవరి కాలంలో? మలివేద కాలంలో. ఈ మలివేద కాలంలో స్త్రీలకు గౌరవ మర్యాదలు క్షీణించాయి. అలాగే భూభాగాన్ని సూచించే రాష్ట్రం అనే పదం తొలిసారి మలివేద కాలంలో ప్రస్తావించబడింది. భూభాగాన్ని సూచించే రాష్ట్రం అనే పదం, భూభాగాన్ని సూచించే పదం ఏది? రాష్ట్రం అనే పదం ఎప్పుడు ప్రారంభం ప్రస్తావించబడింది? తొలిసారిగా మలివేద కాలంలోనే ప్రస్తావించబడింది. అలాగే సభా సమితులు ఈ కాలంలో నిలకడగా సాగాయి. సభా సమితులు అనే పదాలు ఈ కాలంలో మలివేద కాలంలో మనకి నిలకడగా సాగడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యుల కాలం నాటి జబాల ఉపనిషత్తుకు సంబంధించి వివిధ దశలను జతపరచండి. ఇక్కడ మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఏ బ్రహ్మచర్యం, బి గృహసత్యం, సి వానప్రస్థం, డి సన్యాసం. గృహస్థాశ్రమం అని కూడా అంటారు. బ్రహ్మ బ్రహ్మచర్యాశ్రమం, ఇక్కడ గృహస్థాశ్రమము, గృహస్థం అని కూడా అంటారు. సో ఇక్కడ మనం రైట్ సైడ్ చూసుకుంటే ఫస్ట్ వన్ విద్యాభ్యసన దశ జీరో టు ఇరవై ఐదు సంవత్సరాలు, రెండవది పెళ్లి అనంతరం ఇరవై ఐదు నుంచి యాభై సంవత్సరాలు, థర్డ్ వన్ దైవ క్షేత్రాల దర్శనం యాభై నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు, ఫోర్త్ వన్ సన్యాసిగా జీవనం డెబ్బై ఐదు నుంచి వంద సంవత్సరాలు. ఓకేనా? సో ఇక్కడ జతపరచండి. ఆప్షన్స్ చూసుకుంటే మనకి ఈ విధంగా ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. First one A one, B two, C three, D four. Second one A two, B one, C three, D four. Third one A three, B one, D four, D two. Fourth one A three, B four, C two, D one. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. క్వశ్చన్ చూసుకోండి.
So first one is the right answer అమ్మా. ఏంటి అంటే బ్రహ్మచర్యం విద్యాభ్యసన దశ జీరో నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు. అలాగే గృహస్థం గృహస్థాశ్రమం పెళ్లి అనంతరం ఇరవై ఐదు నుంచి యాభై సంవత్సరాలు. వానప్రస్థాశ్రమం వచ్చేసరికి దైవక్షేత్రాల దర్శనం యాభై నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు. సన్యాసాశ్రమం సన్యాసిగా జీవనం డెబ్బై ఐదు నుంచి వంద సంవత్సరాలు. ఓకేనా? బ్రహ్మచర్యం విద్యాభ్యసన దశ అంటారు జీరో నుంచి ఇరవై ఐదు. అలాగే గృహస్థాశ్రమం పెళ్లి అనంతరం అంటారు ఇరవై ఐదు నుంచి యాభై. వానప్రస్థాశ్రమం దైవక్షేత్రాల దర్శనం అంటారు యాభై నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలు. సన్యాసం వచ్చేసరికి సన్యాసిగా జీవనం డెబ్బై ఐదు నుంచి వంద సంవత్సరాలు. ఓకేనా? ఇది ఆర్యుల కాలం నాటి జనాభాల ఉపనిషత్తుకు సంబంధించి వివిధ దశలు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరి కాని జతను గుర్తించండి. ఫస్ట్ వన్ చాందోగ్యోపనిషత్ పునర్జన్మ ప్రస్తావన, సెకండ్ వన్ ధనుర్వేదం యుద్ధ విద్య, థర్డ్ వన్ వాస్తు సూత్రాలు వాస్తు విషయాలకు సంబంధించినవి, ఫోర్త్ వన్ ఋగ్వేదం సరస్వతీ నది. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. ఋగ్వేదం అనేది మనకి ఇక్కడ సరస్వతీ నది అనేది కాదు, సరి కాదు మనకి. చాందోగ్యోపనిషత్ వచ్చేసరికి పునర్జన్మ ప్రస్తావన అందులో ఉంది. ధనుర్వేదం వచ్చేసరికి యుద్ధ విద్య గురించి చెప్తుంది. వాస్తు సూత్రాలు వచ్చేసరికి వాస్తు విషయాలకు సంబంధించినవి. ఈ మూడు కూడా మనకి సరైనవి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇవ్వబడిన ఋగ్వేద కాలం నాటి భౌగోళిక అంశాలను పరిశీలన చేసి సరైన జవాబును గుర్తించండి. ఏ కౌశిత కోపనిషత్లో హిమాలయాల ప్రస్తావన జరిగింది. బి ఋగ్వేదంలో యమునా నది యొక్క ప్రస్తావన మూడు సార్లు జరిగింది. సి ఋగ్వేద నాగరికత సరిహద్దుల్లో దక్షిణం వైపు హిమాలయాలు కలవు. డి శతపథ బ్రాహ్మణంలో అరేబియా మరియు బంగాళాఖాతం సముద్రాల గురించి పేర్కొన్నాయి. So options first one A B C, second one B C D, third one A C D, fourth one A B D. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. A B మరియు డి మూడు కూడా మనకి సరైన సమాధానాలు. ఏంటి? ఋగ్వేద కాలం నాటి భౌగోళిక అంశాలు చూడండి. ఏంటంటే కౌశిత కోపనిషత్తులో హిమాలయాల ప్రస్తావన జరిగింది. హిమాలయాల ప్రస్తావన ఎక్కడ జరిగింది? కౌశిత కోపనిషత్తులో జరిగింది. అలాగే ఋగ్వేదంలో యమునా నది యొక్క ప్రస్తావన మూడు సార్లు జరిగింది. ఋగ్వేదంలో యమునా నది యొక్క ప్రస్తావన ఎన్నిసార్లు జరిగింది? మూడు సార్లు జరిగింది. అలాగే శతపథ బ్రాహ్మణంలో అరేబియా మరియు బంగాళాఖాతం సముద్రాల గురించి పేర్కొన్నాయి. శతపథ బ్రాహ్మణంలో ఏమేం పేర్కొన్నాయమ్మా? అరేబియా మరియు బంగాళాఖాతం సముద్రాల గురించి పేర్కొన్నాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరి కాని జతను గుర్తించండి. ఫస్ట్ వన్ తొలివేద నాగరికత వింటర్నిట్జ్, సెకండ్ వన్ రామాయణం గోనబుద్ధారెడ్డి, థర్డ్ వన్ శిల్పవేదం శిల్ప విద్య, ఫోర్త్ వన్ భారతీయ ఇతిహాసాలు మూడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇక్కడ క్వశ్చన్ సరి కాని జత అని అడిగారు.
సో సరైన సమాధానం గుర్తించండి అమ్మా. So fourth one is the right answer. భారతీయ ఇతిహాసాలు మనకి రెండని, రామాయణము, భారతము. ఓకేనా? సో ఇక్కడ కానిది ఇది. మరి అయినవి ఏంటి? తొలివేద నాగరికత ఏంటంటారు? వెంటర్నిచ్. అలాగే రామాయణాన్ని రచించిన వారు గోనబుద్ధారెడ్డి. శిల్పవేదం అంటే శిల్ప విద్యకు సంబంధించింది. ఓకేనా? భారతీయ ఇతిహాసాలు రామాయణ భారతాలు, మహాభారతాలు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇవ్వబడిన వాటిలో సరికాని అంశాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్, ఋగ్వేద కాలంలో పచ్చిక మైదానాలపై ఉండే అధికారిని ప్రజాపతి అనేవారు. సెకండ్ వన్, పురుష్ణి నది తీరాన దసరాగ్న యుద్ధం జరిగింది. థర్డ్ వన్, ఋగ్వేద కాలంలో కుల వ్యవస్థ ఏర్పడింది. ఫోర్త్ వన్, కపర్ధ అనగా ఆర్య పురుషులు స్త్రీల వలె జుట్టు పెంచుకుని పోగు పెట్టి కట్టుకునేవారు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏ క్లాసెస్ వీడియోస్ కావాలన్నా, బిట్స్ వీడియోస్ కావాలన్నా, లేదా ఇంకా ఏ వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయి. సో చక్కగా చూసుకోండి. ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. Rigveda కాలంలో కుల వ్యవస్థ ఏర్పడింది అనేది కాదమ్మా. ఋగ్వేద కాలంలో కుల వ్యవస్థ అనేది ఏర్పడలేదు. మరి ఏంటేంటి? ఋగ్వేద కాలంలో పచ్చిక మైదానాలపై ఉండే అధికారిని ప్రజాపతి అనేవారు. ఏ కాలంలో? ఋగ్వేద కాలంలో. పచ్చిక మైదానాలపై ఉండే అధికారిని ఏమనేవారు? ప్రజాపతి అనేవారు. అలాగే పురుష్ణీ నదీ తీరాన దసరాగ్ని యుద్ధం జరిగింది. దసరాగ్ని యుద్ధం ఎక్కడ జరిగింది? పురుష్ణీ నదీ తీరాన జరిగింది. అలాగే కపర్ధానగా ఆర్య పురుషులు స్త్రీల వలె జుట్టు పెంచుకొని పోగు పెట్టు కట్టుకునేవారనమాట. కపర్ధాన అనగా ఏంటమ్మా? ఆర్య పురుషులు ఏం చేసేవారు? స్త్రీల వలె జుట్టు పెంచుకునేవాళ్ళు, అలాగే పోగు పెట్టి కట్టుకునేవాళ్ళు, అంటే ముడుపులా కట్టుకునేవాళ్ళు. కాబట్టి ఇది ఇది కూడా మనకి ఈ ఋగ్వేద కాలంలో జరిగింది. ఓకేనా? ఈ మూడు కూడా మనకి సరైనవి. సరికానిది వచ్చేసరికి ఋగ్వేద కాలంలో కుల వ్యవస్థ ఏర్పడింది అనేది కాదు, అంటే మరి కుల వ్యవస్థ ఏర్పడలేదు. ఓకేనా? సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. సో మీకు కావాల్సిన వీడియోస్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.